యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అసైన్డ్ భూములు ఆక్రమించి వేరే వారికి అమ్మారని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఆరోపించారు. ఆలేరు శివార్లో ఉన్న తండాలో అసైన్డ్ భూమిని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆక్రమించారన్నారు. అసైన్డ్ భూములు ఎమ్మెల్యే డ్రైవర్, పీఏ పేర్లతో నమోదు చేసుకున్నారని తర్వాత వేరే వారికి అమ్మారని చెప్పారు. బీర్ల ఐలయ్య భూ లావాదేవీలపై చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్తామని సునీత తెలిపారు.
చేయడము, అమ్మకాలు చేయడం జరిగింది. మూడోది ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయాన ఇప్పటి ఎమ్మెల్యే గారి పిఏ అండ్ డ్రైవర్ గారి మీద ఈ డాక్యుమెంట్లు ఉన్నాయని స్పష్టంగా నేను ఆధారాలతో తీసుకొచ్చాను. దీంట్లో నమ్మకం ఏంటి అంటే వారి ఫోటోలు, వారి ఆధార్ కార్డులు కూడా ఈ సేల్ డీడ్లలో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఈ సేల్ డీడ్లలో ఉన్నాయి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేను ఇక్కడ రావటం జరిగింది. అంటే భూదందాలకు నాకు సంబంధం లేదని చెప్పుకునే ఐలయ్య గారు ఈరోజు మీరేం సమాధానం చెప్తారు? ముఖ్యంగా గిరిజన భూములను ఏమాత్రం భయం లేకుండా కబ్జాలు చేయడము, ఒకరి పేర్ల మీదకి ఒకరికి డాక్యుమెంట్లు మార్చడము, మరి ఈ విధంగా చేస్తున్న ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, దీనికి నువ్వేం సమాధానం చెప్తావని నేను అడుగుతా ఉన్నాను. గిరిజనుల భూములు రెండు.